అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం అయితే అనంతపురం పక్కన రాప్తాడులో తెలుగు రైతువాడి వాళ్ళు నిర్వహించిన అగ్రి షోలో అయితే ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ల ఫామ్, గొర్రెల ఫామ్ వేసుకుంటారు కదా, ఈ ఫామ్ కింద అయితే వేసుకోవడానికి అయితే ట్రే అయితే వీళ్ళు ఉపయోగిస్తారు కదా. ఈ ట్రే కాస్ట్ వచ్చేసి 2x2 long అయితే డిస్టెన్స్ అయితే ఇది ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎంతనా?
సార్ స్క్వేర్ ఫీట్ 110 రూపీస్, మీకు 440 పడుతుంది ఒక పీస్ వచ్చి.
ఇది 2కు 2 అడుగులు ఉన్న పీస్ వచ్చేసి 440 రూపాయలు చెప్తున్నారు. వీళ్ళైతే బల్క్ తీసుకుంటే ఇంకా తగ్గిస్తామంటారు. ఇదైతే గొర్రెలకి, పొట్టేళ్ళకి, మేకలకి సెట్ చేసుకోవడానికి అయితే ఇది బాగా గట్టిగా క్వాలిటీగా ఉంది.
అవును
అదే విధంగా దీంట్లో ఇంకా వేరే క్వాలిటీ ఉందా?
అవును సార్, ఉంది. 1x2 ఉంది, 1.5 by 2 ఉంది.
ఇప్పుడు అది ఎంత పడుతుంది?
సరే, అది ఇది అది పౌల్ట్రీ.
ఇది ఎంత పడుతుంది?
ఇది 220 పడుతుంది మీకు పీస్ వచ్చి.
ఇది 220 పడుతుందా?
1x2 వచ్చి.
1/2
ఇది 1.5 by 2 వచ్చి 330 పడుతుంది. 330, 330.
330. ఇది కాస్ట్ విషయం అయితే ఇంకా బల్క్ తీసుకొని తగ్గిస్తారు.
బల్క్ తీసుకుంటే తగ్గిస్తాము.
ఈ ట్రే ఎంత పడుతుందా?
ట్రే వచ్చే 360 రూపీస్.
360 రూపీస్.
అవును,
ఇది కోళ్ళకి వేసుకోవడానికి ఇది ట్రే.
దీంట్లో రెండు వెరైటీలు ఉంది. 1250, 1000 రూపీస్.
ఓకే, ఇది 1250, 1250, 1000.
ఇది 250, 1000 రూపాయలు.
ఇది 240.
అది 240నే, అది 360.
ఆ పక్క ట్రే. ఇది మొత్తానికి అయితే మీ దగ్గర ఉన్న రేట్ అయితే ఇవి.
అవును అవును
ఎవరైనా కూడా క్వాలిటీ చూడడానికి అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే బాగానే ఉన్నాయి. టమాటా ట్రేలు ఎవరైనా కానీ తీసుకోవాలంటే మంచి క్వాలిటీ. మీ అడ్రస్ నా?
సార్, చిక్కబళ్ళాపూర్లో ఉండేది మాది. చిక్కబళ్ళాపూరు, బెంగళూరు. కనుక్కోండి మీరు. ఈ పీస్ మీద కెపాసిటీ 500 to 600 kgs capacity వేసుకుని వచ్చినాం. 5 years piece to piece warranty ఇస్తాం మేము. ఇదే 2x2 వచ్చేసి 2x2 కదా, మా దగ్గర యావదైనా తీసుకోండి, మీకు 5 years warranty ఇస్తాం మేము. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఉంటుంది,
ఏమైనా పోతే ఎక్స్చేంజ్ చేస్తారు.
ఎక్స్చేంజ్ చేయిస్తాం. 5 ఇయర్స్లోగా ఏమన్నా కానీ ఎక్స్చేంజ్ చేయిస్తాం మేము.
ఓకే, మీకు దీని డీటెయిల్స్ కానీ ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, ఓపెన్ చేసి చూడండి.